అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన ఎదుగుదలను అడ్డుకునేటువంటి ప్రధానమైనటువంటి శత్రువు భయం. ఆ భయాన్ని ఏ రకంగా మనం ఎదుర్కోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో మనల్ని అడ్డుకునేది అంటే ఏదైనా ఒక పని చేయటానికి, ఏదైనా ఒక కొత్త విషయం తెలుసుకునేటువంటి క్రమంలో, లేదా ఏదైనా ఒక అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి క్రమంలో మన అడ్డుకునేటువంటి ప్రధానమైనటువంటి శత్రువు భయం. అసలు ఈ భయం గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే అది తెలియనటువంటి ఒక భావం. అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ, నీ శక్తి సామర్థ్యాల్ని నీ అంతట నువ్వే తగ్గించుకుంటూ, లేదా నేను అంత సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిని కాదు అని నువ్వే భావించుకుంటూ, నలుగురు ఏదైనా అనుకుంటారేమో అనేటువంటి ఒక భయంతో, లేదు ఓడిపోతానేమో అనేటువంటి ఒక ఫీలింగ్తో, నవ్వుతారేమో అనేటువంటి ఒక ఆలోచనతో వచ్చినటువంటి అవకాశాలని దుర్వినియోగం చేసుకునేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు సమాజంలో. కారణం మరి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఫీర్ ఆఫ్ ఫెయిల్యూర్, అంటే ఓడిపోతానేమో అనేటువంటి ఒక భయం. ఒకసారి మనం ఆలోచన చేస్తే అసలు మన జీవితంలో అసలు ఓడిపోకుండా, తప్పులు చేయకుండా, పొరపాటు చేయకుండా ఈ స్థాయికి వచ్చామా? ఒకసారి ఆలోచన చేయండి. మనం పుట్టినప్పుడు మనకి ఏమీ తెలీదు, కనీసం నడవడం తెలీదు, పాకడం తెలీదు, మాట్లాడడం తెలీదు, లేదా మన వ్యక్తిగతమైనటువంటి పనులు చేసుకోవడం మనకు తెలీదు. ఇవన్నీ కూడా మనం అంగీకరించాల్సినటువంటి విషయాలే. అవన్నీ ఎలా వచ్చినాయి? ఈరోజు మనం ఎలా నడుస్తున్నాం అంటే ఆ రోజు ప్రయత్నం చేయబట్టి, ఆ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో ఎన్నోసార్లు పడిపోయి పడిపోయినటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే ఓటమి, మన భాషలో ఓడిపోయినటువంటి సందర్భాలు ఉంటాయి. ఓడిపోయినా కూడా తిరిగి ప్రయత్నం చేసా కాబట్టి ఈరోజు చక్కగా నడవగలుగుతున్నాం. ఒక సైకిల్ నేర్చుకునేటువంటి క్రమం, ఒక బండి నేర్చుకునేటువంటి క్రమం, ఏదైనా ఒక కొత్త విషయాన్ని, ఒక వంట నేర్చుకునేటువంటి క్రమం, లేదా ఒక చదువుకునేటువంటి క్రమం, ఏది చూసుకున్నా ఇప్పటి వరకు మన జీవితంలో ఓడిపోయిన తర్వాతనే గెలిచాము. ఓడిపోయిన తర్వాతనే మనం ఇవన్నీ ఇప్పుడు వరకు నేర్చుకోగలిగాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అంటే ఓటమి అనేది ఒక సహజమైనటువంటి లక్షణం. అదేమీ ప్రత్యేకమైనది ఏం కాదు, దాన్ని పెద్దగా నెగిటివ్ షేడ్లో మనం చూసేయాల్సినటువంటి అవసరం లేదు. ఓడిపోయినా తిరిగి ప్రయత్నించాం కాబట్టి ఈరోజు చక్కగా మాట్లాడగలుగుతున్నాం, చక్కగా నడవగలుగుతున్నాం, నచ్చినటువంటి వాహనాన్ని డ్రైవ్ చేయగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఓటమి నుంచి వచ్చినటువంటి గెలుపులే.
అలాగే ప్రతిదాన్ని మనం ఆ విధమైనటువంటి కోణంలోనే చూడాలి. ఒకసారి ఓడిపోతే ఓడిపోవడం అనేది సహజ లక్షణం. అయితే ఓటమి నుంచి మనం గుణపాఠాలు నేర్చుకొని గెలుపు దిశగా పయనించాలి అనేటువంటి వాస్తవాన్ని మనం అంగీకరించి తీరాల్సిందే. రెండోది, అసలు మనం ఓటమిని ఎలా చూస్తాం? భవిష్యత్ కాలం గురించి ఆలోచించుకుంటాం. అంటే ఏంటి? అలా జరిగిపోతుందేమో, నేను చేయలేనేమో, ఈ పని మొదలు పెడితే ఫెయిల్ అవుతానేమో, ఈ అవకాశాన్ని ఎవరైనా మాట్లాడండి అని ఒక అవకాశం వస్తే మాట్లాడకుండా ఉండిపోయడం. అంటే మాట్లాడితే నన్ను నలుగురు ఏదన్నా అనుకుంటారేమో, అంటే భవిష్యత్తు అంతా భవిష్యత్తే, భయం అంతా దానితోనే రిలేట్ అయి ఉంది. పలానా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారేమో, నేను ఆర్థికంగా చితుకుపోతానేమో, అన్నీ ఇవే భయం, అన్నీ ఇవే భయం. అంటే ప్రతిదీ కూడా భవిష్యత్తును ఊహించుకుని మనం బయటపడిపో భయపడిపోవడం. ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది వాస్తవంలో బ్రతకడం నేర్చుకో, ఇప్పుడున్నటువంటి దాన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో, ఇప్పుడున్న దాన్ని సద్వినియోగపరచుకోవడం నేర్చుకో, ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం నేర్చుకో తప్పించి భవిష్యత్తు గురించి ఊహించుకొని అలా జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుంది, వాళ్ళని అవుతారు, వీళ్ళని అవుతారు, వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు అని నువ్వు భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ప్రజెంట్ని వదిలేస్తున్నాము. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వచ్చిన ప్రతి దాన్ని ధైర్యంగా వినియోగించుకోవటం అనేది నేర్చుకో, భయాన్ని వదిలేయి. భవిష్యత్తు గురించి కాదు ఆలోచించాల్సింది, ప్రజెంట్ గురించి ఆలోచించు. ఖచ్చితంగా నువ్వు ఈ భయం నుంచి బయటపడగలుగుతావు. అందుకని మనం ఓడిపోతామని భయాన్ని వదలాలి. ఓటమి అనేది సహజమైనటువంటి లక్షణమే తప్పించి అది ప్రత్యేకమైనది ఏం కాదని తెలుసుకోగలగాలి. అలాగే వాస్తవంలో బ్రతకడం నేర్చుకోగలగాలి. తర్వాత వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారని ఎందుకు ఆలోచన చేస్తున్నావు? ఈ జీవితం నీది, ఇందులో నువ్వు ఏం సాధించినా నీకే ఉంటుంది. అది గెలుపైనా ఓటమైనా నీకు సంబంధించినటువంటి విషయమే తప్పించి పక్కోడిది ఏం కాదు. మరి ఎందుకని బయట వాళ్ళ గురించి మనం ఆలోచిస్తున్నాం? ఎందుకని ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మనం ఉంటున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. నీ జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయాలి తప్పించి మనం జీవించడం నేర్చుకోండి ఏ మనిషి అయినా సరే. అంటే ఇక్కడ మనం ఎంతసేపు మనసుతోనే అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. అంటే అంతా ఊహా ప్రపంచంలో గడిపేస్తూ ఉన్నాం. ఇక్కడ ఊహల్లో గడవడం కాదు, జీవితాన్ని జీవించడం నేర్చుకోండి. ప్రతి దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. నేనెందుకు చేయలేను, నేనెందుకు సాధించలేను, ఒకరికి సాధ్యమైంది నాకెందుకు సాధ్యం కాదు, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. ప్రయత్నిస్తే పోయేదేముంది అనేటువంటి ధోరణితో మనం ప్రయత్నించాలి. ఎంతసేపు చేసినటువంటి ప్రతి పనిలోనూ సక్సెస్సే రావాలని కోరుకోవడం కూడా తప్పే. ప్రయత్నించినప్పుడు గెలుపు ఓటములు రెండు ఉంటాయి అనేటువంటి ధోరణితో మనం ఉండాలి. వ్యాపారం చేస్తే లాభం రావచ్చు, నష్టం రావచ్చు.
ఆడతాం, గేమ్ ఆడతాం, గెలవచ్చు ఓడిపోవచ్చు, రెండు ఉంటాయి. గెలుపు ఓటములు రెండు ఉంటాయి. నీ ఒక్కడికే గెలుపు అయితే అందరూ ఎదుటోడు ఎప్పుడూ ఓడిపోతూ ఉండాలా? గెలుపు ఓటములు సమానమైనటువంటి కోణంలో మనం చూసుకుని ఒకసారి మనం గెలిస్తే ఇంకొకసారి ఇంకొకరు గెలుస్తారు. సో ఈ గెలుపు ఓటముల్ని సమానంగా తీసుకోండి. ఎంతసేపు నేను గెలవాలనేటువంటి ఆలోచన ధోరణి, అందరికీ నేను నచ్చేయాలనేటువంటి ఆలోచన ధోరణి, అందరి దగ్గర నేను మంచి అనిపించేసుకోవాలనేటువంటి ఆలోచన ధోరణి, ఇవన్నీ సరైనవి కాదు. మన భయం కూడా అదే, ఏదైనా చేస్తే ఎవడన్నా కామెంట్ చేస్తాడేమో, ఓడిపోతే నవ్వుతాడేమో, లేదా చులకనగా చూస్తారేమో, చేయలేకపోయావు అంటారేమో, లేదా నా శక్తిని తక్కువ అంచనా వేస్తారేమో, నేను కనుక ఇది ఫెయిల్ అయిపోతే, అంతా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచనలే. సో ఈ భయాన్ని పోగొట్టుకోవాలని అంటే ధైర్యంగా ముందడుగేయడం అనేది నేర్చుకో, మైండ్ సెట్ని మార్చుకో, పాజిటివ్గా ఆలోచించుకొని ఓడిపోతానేమో అనేటువంటి విధంగా కాకుండా గెలుస్తాను అని ఆలోచించుకో. మన తప్పే ఉంది. నేను కనుక ఇప్పుడు చక్కగా మాట్లాడితే నలుగురు నన్ను ప్రశంసిస్తారనేటువంటి ఆలోచన ధోరణికి రా, పాజిటివ్గా ఆలోచించుకునే ధోరణికి రా. అంతేగాని వెనకడుగు మాత్రం వెయ్యొద్దు. చాలామంది స్టూడెంట్ దశ దగ్గర నుంచి ఇప్పుడు బాగా స్టేజ్ ఎక్కి మాట్లాడినోడికి అదే అవకాశం, కింద కూర్చొని వినేటటువంటి వాళ్ళకి మనకే అదే అవకాశం. వాళ్ళు ఒకళ్ళు సద్వినియోగపరుచుకుని ఆ స్థాయికి వెళ్ళిపోయారు, మనం ఆ అవకాశాన్ని వదిలేసుకుని కింద కూర్చొని వింటనేటువంటి పరిస్థితికి వచ్చేసాం. సో ఇక్కడ ఇద్దరికీ ఉన్నటువంటి ఒకే రకమైనటువంటి ఆపర్చునిటీని ఒకరు ఉపయోగిస్తే గెలిచారు, ఉపయోగించుకోకపోతే మనం అసమర్థుల్లా కింద కూర్చున్నటువంటి పరిస్థితి వచ్చాం. అంటే ఇక్కడ ఏమనుకుంటామంటే ప్రయత్నించి ఓడిపోవడం కన్నా ప్రయత్నించకుండా కూర్చుంటే బాగుందిలే అనేటువంటి ధోరణి. ఇది అసలు ఎట్టి పరిస్థితుల్లో సరైనది కాదు. మనిషి జీవించండి, ప్రతి దాంట్లోనూ ఎంజాయ్ చేయండి, ప్రతి క్షణం మన జీవితాన్ని ఆస్వాదించేటటువంటి క్రమంలో ముందుకెళ్ళాలి. గెలుపు ఎంజాయ్ చేస్తాం, ఓటమిని ఎంజాయ్ చేయాలి. ఈ రెండు ఎంజాయ్ చేస్తేనే కదా జీవితం అనేది, మజా అనేది ఉండేది. అందుకని వచ్చినటువంటి అవకాశాన్ని ఓడిపోతానేమో అనేటువంటి భయంతో, ఎవరైనా ఏదన్నా అనుకుంటారనేటువంటి భయంతోనూ వాటితోనూ వదిలేకండి. ఓటమి అనేది సహజమైనటువంటి లక్షణం. ఓడిపోయాం కదా, కసిగా తీసుకోండి, పట్టుదలగా తీసుకోండి, ఛాలెంజ్గా ఎక్కడ ఓడిపోయినా అక్కడే గెలిచి చూపిస్తాననేటువంటి ఆలోచన ధోరణికి రండి, కసిగా ప్రయత్నించండి. ఈరోజు ఎవరైతే నువ్వు ఓడిపోతే నవ్వారో వాళ్ళతోనే నేను చప్పట్లు కొట్టించుకోవాలనేటువంటి ఆలోచన ధోరణికి వచ్చినప్పుడు అది మనిషికి మోటివేషన్ అనేది ఉన్నట్టు. ఇది ప్ర సమాజంలో నువ్వు తీసుకునేటువంటి కోణాన్ని బట్టి ప్రతిదీ స్ఫూర్తిదాయకంగానే ఉంటుంది. మనం తీసుకునేటువంటి కోణాన్ని మనం ఆలోచన చేయాలి. అయితే ఎవరో మోటివేట్ చేసి, ఎవరో మాటలు మోటివేట్ చేసి, ఎవరో పనులు మోటివేట్ చేసి, ఎవరో జీవితాలు మోటివేట్ చేసే కన్నా కూడా నీకు నువ్వు మోటివేట్ అవ్వటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అది ఇచ్చేటటువంటి ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఎప్పుడు నీ అంతటా నువ్వు నువ్వే నిరంతరం ప్రోత్సహించుకో. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు, నిన్ను నువ్వు ఎప్పుడూ ఎక్కువగా ఊహించుకో, పాజిటివ్గా ఊహించుకో, నీ శక్తి సామర్థ్యాలు నువ్వు గుర్తించుకో. అసలు ఏమీ రాకపోతే నువ్వు ఈ స్థాయిలో ఎలా ఉంటావు?
మామూలుగా అసలు ఏమీ రాదు మనకి. మామూలుగా వచ్చాం ఈ భూమి మీదకి, ఏమీ తెలియకుండా వచ్చాం. మాట్లాడడం నేర్చుకున్నాం, నడవడం నేర్చుకున్నాం, అన్ని రకాలైనటువంటి విషయాలు నేర్చుకున్నాం, స్కిల్స్ నేర్చుకున్నాం, కొన్ని పరీక్షలు రాసాం, పాస్ అయ్యాం, ఈ స్థాయికి వచ్చాం. జీవితంలో ఎన్నో పరీక్షలను ఎదుర్కొని ఈరోజు ఆ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నటువంటి మనుషులు మనం. సో చాలా సాధించాం కదా, ఏం సాధించలేదంటే ఎలా? చాలా నేర్చుకున్నాం కదా, చాలా గెలిచాం కదా. ఈ గెలిచేటటువంటి క్రమంలో చాలా ఓడిపోయి ఉంటాం, సహజం, ఓడిపోవడం అనేది సహజం. అందుకని మీరు ప్రయత్నాన్ని మాత్రం వదలకండి, ధైర్యంగా ముందడుగేయడం నేర్చుకోండి. ఎవరి గురించి నువ్వు ఆలోచించుకోండి, నీ జీవితం నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీకు ఏదొచ్చినా సరే నీదే. నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, లాభం వచ్చినా, నువ్వు ఎంత ప్రయోజకుడు అది నీకు సంబంధించినటువంటి విషయమే, వేరొకరు ఎవరికి కూడా సంబంధించినటువంటి విషయం కాదు. కానీ మనం అనవసరంగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఊహించుకుని వెనకడుగు వేసేస్తున్నాం. దయచేసి ధైర్యంగా ముందడుగేయడం నేర్చుకోండి, ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోండి, ఊహల్లో కాదు వాస్తవంలో బ్రతకండి. మనసులో వచ్చినటువంటి అన్నీ కూడా జీవితం మీద చూపించేలా కాకుండా మనసు వేరు జీవితం వేరు, జీవించడం నేర్చుకోండి, ప్రతి దాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. కాబట్టి భయం విషయంలో ఖచ్చితంగా ధైర్యం ఒకటే మార్గం. దాన్ని దాటాలని అంటే మన ఆలోచన ధోరణి మార్చేసుకొని ఓడి ఓడిపోతాం సహజమే అనేటువంటి కనుక మన మనసులో బలంగా పెట్టుకోగలిగితే ఖచ్చితంగా ఈ భయాన్ని నుంచి మనం బయటపడగలుగుతాం. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలుగుతాం, ధైర్యంగా ముందడుగు వేయగలుగుతాం. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మీరు కూడా ధైర్యంగా ముందడుగేస్తారని, భయాన్ని వదిలేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.